TV4 Telugu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా రాయపోలు మండల గ్రామం చిన్న మాచనపల్లిలో మురికి కాలువలు సరిగా తీయడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సోకాం స్వామి మాట్లాడుతూ మా ఊరిలో ఎస్సీ వాడలో మోరీలు అన్ని కూలిపోయిన సందర్భంగా పై ఆఫీసర్లకు ఎన్నిసార్లు చెప్పిన వారు పట్టించుకోవడం లేదని, ఎమ్మెల్యే ఎన్నికల ముందు వచ్చే మోరీలు కట్టిస్తామని మీ హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చి ఇన్ని రోజులైనా మా ఊరికి ఒక్కసారి కూడా రాలేదు. ఇకనైనా పై అధికారులను ఆదేశించి తక్షణమే కొత్త మోరీలు శాంక్షన్ చేసి కట్టించాలని ఆవేదన వ్యక్తం చేశారు. మరియు నీళ్లు కూడా రావడం లేదని ఆరోపించారు. తక్షణమే నీటి కొరత, మురికి కాలువలు కొత్తవి కట్టించాలంటూ వాడు ఆవేదన వ్యక్తం చేశారు. ఇక అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏంటంటే ఎంఆర్ఓ ఆఫీస్లో ఇమ్మని చెప్పి.
నిన్న మనం అది ఆ రిజర్వ్ కాపీ ఫోటో తీసుకున్నాను నేను, ఆయన పెట్టుకుని అది పెట్టుకున్నా కదా వాళ్ళు పిండి.
మళ్ళీ తీసుకోవచ్చు ఫోటో ఏం
గ్రామం చిన్నమాసనపల్లి, మండల్ రాయపోల్. మాకు దుబ్బాక కాన్స్టిట్యూషన్ కొత్త ప్రభాకర్ రెడ్డి గెలిచినాక ఏ పని అయితలేదు. ముఖ్యమంత్రి ఆదేశాలకు ఏది ఇచ్చింది లేదు, పనుసు లేదు, ఏం లేదు. గ్రామ పంచాయతీలో ఏది ఇచ్చేది లేదు. వాటర్ కూడా సప్లై లేదు మాకు. మొన్న తిప్పలవాడి ఆళ్ళ నీళ్ళని బతలాడితే పాత లీడరే మళ్ళీ మాకు సేవ చేసిండు. అవే మేము ఆవిడతోనే బతుకుతున్నాం. మాకు ట్యాంక్ వాటర్ రాదు. ఏమున్నా బోర్ నడుస్తూనే మాకు బతుకు. మా మూలరాన్ని అన్ని ఏడాడ కూలిపోయినాయి. మాకు చేసేటోళ్ళు అధికారులు ఎవరు రాలేదు. సర్పంచులు కూడా లేరు ఇప్పుడు, ఎవరు లేరు. వచ్చిన ఎమ్మెల్యే అయినా కూడా ఇటంకాల కూడా వస్తాడు. అప్పుడు ఎలక్షన్ అప్పుడు వచ్చిండు, గెలిచినా మీకు అన్నీ చేస్తాడు, ఏది లేదు. గ్రామ పంచాయతీలో జీతాలు ఇస్తలేరు, అవి లేదు, ఏది లేదు. ఏది వచ్చినా పనసు లేదు అంటుండు. సెక్రటరీ వచ్చి ఊరు తిరిగి లేదు, ఏది లేదు. వస్తుండా పోతుండా సంతకం పెడుతుండు, పిత్తుండు. మళ్ళీ అది ఏది మంతూరుకు పోతాడు, ఇక్కడికి వస్తాడు, 10 నిమిషాలు కనబడతాడు, ఏది చూస్తలేడు. అధికారులు పై అధికారులు వచ్చి ఇక్కడ వచ్చి ఏదైనా చూసి ఆదేశాలతో చేయాలి మేము అనుకుంటున్నాం. మా పిల్లలంతా మోరి తరపున వాసనకు అంతా రోగాలు వస్తాయి. అవన్నీ సిద్ధపడి అవన్నీ చేస్తే మేము బాగా జర బతుకుతామని ఆశ.
మేము చిన్నమాసంపల్లి గ్రామం నుండి రాయపోల్ మండలము. అయితే ఇదివరకు ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం నుంచి కూడా కావచ్చు, మా ఎస్సీ కాలనీలో కాకుండా ఊళ్ళో ప్రతి ఒక్క గల్లీ గల్లీ కావచ్చు, వాడవాడ కావచ్చు, మురికి కాలువలు యథావిధిగా అట్లనే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక 10 సంవత్సరాల నుంచి కూడా ఈ మురికి కాలువలపైన స్పందించినటువంటి ఒక ప్రభుత్వము మరి దేని గురించి, ఈ ఓట్ల గురించి చేస్తున్నారా ఏం సంగతి తెలియదు. కానీ మొత్తానికైతే జనాలను ఈ మురికి కాలువల బారి నుండి వాడిపించి దోమలతోటి ఎన్నో రోగాలకు కూడా కారణమవుతూ ఉన్నాయి. మేము పొద్దుగాల మొదలు పెడితే పొద్దుగా దాకా కూడా ఈ మోర్లను చూసుకుంటా, చిన్నపిల్లలు ఉన్నారు గల్లీలలో కూడా, చాలా వరకు మాకు దోమల బెడద ఎక్కువగా ఉన్నది. ఎన్నిసార్లు ప్రభుత్వాలకి మేము విన్నవించుకున్నా కానీ వచ్చి నోటీస్ చేసుకోపోతున్నారు తప్ప దీనిపైన ఎవరు కూడా స్పందించలేరు ఇప్పటి వరకు కూడా. అయితే మరి ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ గారు కావచ్చు, దీనిపైన తక్షణమే చర్య తీసుకొని ఉన్నతాధికారులకు వాళ్ళని పంపించి ఒకసారి ఇక్కడ ఉన్న ఈ యొక్క ఈ మురికి కాలువలు ఏవైతే ఉన్నాయో దీన్ని పూర్తిగా పరీక్షించిన తర్వాత మాకు న్యాయం చేయాలని చెప్పేసి చిన్నమాచనపల్లి గ్రామం నుండి మేము కోరుతా ఉన్నాము. చూడండి, మీరు ఒకసారి చూసుకుంటే కనుక మోర్లు ఎక్కడ పడితే అక్కడనే మొత్తం అంతా కూలిపోయి ఉన్నాయి. వీటిపైన తక్షణమే స్పందించాలని చెప్పి కోరుతా ఉన్నాం.